గోపి నేనే ఎంతసేపు నిద్రపోతావ్ టైం ఎనిమిది అయింది తెలుసా అబ్బా ప్రతిరోజు ఎనిమిది అవుతుంది వదిన అద్భుతమైన కలగట్టునను మంచి నిద్ర పాటు చేశాం గోపి కలలన్నీ తర్వాత కనొచ్చినే ఇవాళ నీకు ఇంటర్వ్యూ ఉంది తెలుసా ఏమో ఎంట్రీ వదినా పేదరిపోతే మరి సమ్మల అక్కడికి ఇంటర్వ్యూ ఉందన్న సంగతి మర్చిపోయి పొద్దునే నిద్రపోతున్నాను నువ్వు గాని గుర్తు చేస్తుండకపోతే నాలాగే నా అదృష్టం కూడా గుర్రకలు పెడుతూ నిద్రపోతుండేది థ్యాంక్స్ వదిలే గోపి కాఫీ తాగి వెళ్ళే కాఫీ తాకపోతే శరీర యంత్రాంగం పైజ పడకే భార్యామణి పలా ఇక్కడ ఉంది కుంభకరణ నిద్రపోతే వంట చేస్తారనుకున్నారు ఆంబూతులా కూర్చోబెట్టి మేపాల్సిన ఇంటలండి ఇలా వంట చేయించడం చాలా అన్యాయమే ఉద్యోగం సద్యోగం ఎలాగూ లేదు కనీసం వంట అయినా చేయకపోతే వంటలకు పెరిగిపోతుంది త్వరగా వంట విశేషాలు నేనేం చేశానే ఈ ఇంట్లో నూరెత్తరానికి ఎలాగూ వీల్లేదు తుమ్ము వస్తే తుమ్ముకునే అర్హత కూడా లేదా

ఆ సు అవును మీకు ఈ జబ్బ ఎప్పుడొచ్చిందండి ఎప్పుడొచ్చిందో తెలియదు బయటపడింది ఇప్పుడే తుమ్మితే చేయడం బయట జబ్బే కర్మ పది మందికి ఈ విషయం తెలిస్తే ఎంత తిప్పించాడు నువ్వు నేను చేసే వంటల గురించే కాని నా ఒంటి గురించి పట్టించుకోవడం లేదు కదా బహుశా ఓవర్ హీట్ చేసే ఈ జబ్బు వచ్చింది అనుకుంటాను సంతోషించాలండి తెలివికి ఇదిగో ఇప్పుడే చెప్తున్నా ఎప్పుడైనా ఎక్కడైనా ఆడవాళ్ళ దగ్గర తుమ్మారో ముక్కు రాకుల పడగా పాల్గొడతా జాగ్రత్త ఇది ఎక్కడ కోవాలరా నాయన ఇక మీదటి ఇంట్లో నోటుతో పాటు ముక్కు కూడా తాళం వేసుకోవాలన్నమాట ఈ రాశి వారికి రాజపుద్యం ఆడు అవమానం పద్నాలుగు ప్రారంభంలో కొన్ని చిరాకులున్నా చివరికి అనుకున్న సాధించగలుగుతారు ఏమే పోడే మహారాణి ఈ ఆస్తి ఎవరు శుభ్రం చేస్తారే మీ బాబు చేస్తాడా తీసుకెళ్లి శుభ్రం చేసుకుంటా అలాగే అగ్గిపట్టి తెచ్చి తిట్టావు అలాగే అందరికి డబ్బున్న కొడలు మనకేమో ఈ దరిద్రపు కొట్టు పీరు పడింది గోపి ఏమదనే కాలర్ చిరిగిపోయిన షర్ట్ వేసుకొని ఇంటర్వ్యూకి వెళ్తావా ఇలా వెళ్తే ఎవరయ్యే ఉద్యోగం ఇస్తారు సామ్మల చెల్లి ఏం చేయమంటావు వదిన నాకు ఉన్నాయే రెండు షర్ట్లు ఒకటి మెడ మీద ఉంటే ఒకటి మేక్ ఉంటుంది ఈ షర్ట్ కైనా కాలర్ జరిగింది ఇంకో షర్ట్ కి కాలర్ తప్ప మిగతా జరిగింది వస్తా సరే ఉండు నాకు ఇంటర్వ్యూకి టైం అయిపోయింది ఇప్పుడే వస్తానంటుంటే పాపం గోపి చిరిగి షర్ట్ వేసుకుని ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు మీ షర్ట్ ఒకటి బట్టలు నా కోసం కుట్టించుకున్నా వారి కోసం కుట్టించానా అయినా షర్ట్ కావాస్తే వారు అడగచ్చు కదా మధ్యలో ఏంటి లేదండి చిరిగి షర్ట్ వేసుకుని వెళ్తుంటే చూడలేక నేనే బాబు దాపి ఆ బీ తీసుకెళ్ళు ఏమమ్మా ఇక్కడ ఇక్కడున్నావా అవతల నగ్గి పెట్టుకోక ఎదురు చూస్తుంటే ఇక్కడ బీరు వాళ్ళ చీరలు మరత పెట్టుకుంటూ కూర్చున్నా తల్లి లేదు గోపి షర్ట్ ఇద్దాం గోపి షర్ట్ నేస్తాను గానీ త్వరగా అగ్గి పెట్టి తీసుకెళ్ళి తగలడు ఒక పని సరిగ్గా చేయడం చేత కాదు కర్మ ఇది కూడా తమ్ముడు ఈ షర్ట్ వేసుకెళ్ళు వెళ్తాను దయచేయి వెనక నిన్న ఇన్ని ఎట్ల మీద కూర్చుంటే అనుకున్నావా అబ్బా మా అక్క ఆడదు కదండి ఆడదని ముసుగులో ఉన్న బెల్ట్ బాంబు ఎప్పుడు పెళ్తుందో ఎవరికే తెలియదు

హే నాన్న అన్నట్టు ఇంటర్వ్యూకి వెళ్తాను ఐదు గుడ్ ఎవరికి వచ్చేది రూపాయలు నేనేం రూపాయల చెట్లు పెంచుతున్నాను అనుకున్నావా రూపాయలు చెట్లకు మొలిచేటట్టు అయితే నిన్నెందుకు అడుగుతానన్న చెట్టకు ఊపు ఊపి రాళ్ళవన్నీ జోబులో పెట్టుకుపోయినవాడిని కాదు జోక లేకుండా ఇవ్వు నాన్న ఐదు రూపాయలు కాదు ఐదు పైసలు కూడా అని ఇవ్వ అంతేనా అంతే ఇదిగో ఆ తర్వాత నేను ఉద్యోగం ట్రై చేయలేదన్న మాట అంటే ఊరుకు నెదలేదు గుర్తుంచుకోండి సమ్మలక్కడి జిల్లీ ఐదు రూపాయలు ఇమ్మంటే ఏడు సరు వేలు వేలు సంపాదించే ఉద్యోగం మాత్రం కావాలి ఏం మనుషులు రా బాబు నాకే హాయిగా ఇంట్లో కూర్చుంటారు ఇప్పుడు ఏం చేయడం ఇంతకు ముందే ఈ విషయం తెలుసుంటే ఇందాక కూరగాయలకి వెళ్ళినప్పుడు ఐదు రూపాయలు కమిషన్ కొట్టేసి ఉండేవాడిని ఇప్పుడు ఐదు రూపాయలు లేకపోతే గోపి ఇంటర్వ్యూకి వెళ్ళాడు ఇంటర్వ్యూకి వెళ్ళకపోతే ఉద్యోగం రాదు ఇప్పుడు ఏం చేయాలబ్బా ఐదు పది పదిహేను ఇరవై ముప్పై నలభై కొట్టేస్తా కొట్టేసి ఐదు రూపాయలు గోపిచ్చేస్తాను కొళ్ళు మరిచిను. గోపి ఏంటనా ఇదిగో ఐదు రూపాయలు వెళ్ళు ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ జిందాబాద్ అదన థ్యాంక్ యూ అదన వస్తా ఇదిగా పిసినారి ముఠా ఐదు రూపాయలు దొరికాయి దొరికాయిమ్మలకి జిల్లి ఆగవే మహారాణి నీకు ఆ ఐదు రూపాయలు ఎవరిచ్చారే నా దగ్గరుంటే ఇచ్చాను ఇంట్లో కాదేసి వాడికి ఇస్తున్నావు అనమాట దొంగతనం చేసి పైగా నీ దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చాలని అబద్ధాలు ఆడతావా అందుకేనా ఆ గోపిగాడు వదినా వదిన అంటే నీకు అంత గౌరవం ఇస్తున్నాడు సిస్టర్ రూపాయలు ఇచ్చింది నేను దగ్గర డబ్బు ఎక్కడ లేదు చెప్పండి డబ్బెక్కడి నుంచి వచ్చింది ఏమిటి ఆ మాత్రం డబ్బులు నా ధైర్యం ఉండకూడదా మరి చెప్పండి లేదంటే ఇంట్లో అందరి పట్ల మీ చేత ఉతికించేస్తాను చెప్పండి నీ పెట్లోంచి తీసాను నా పెట్లంచా తాళం వేసేనే తాళం వేసావు గొళ్ళు మరిచావు అతను తుమ్ముతానంటే నువ్వు అలా అయిపోయావు తుమ్ము అయ్యా తుమ్ము ఇదిగో అత్తగారు నా తుమ్ము సంగతి మీకు తెలియదు చాలా డేంజర్ ఇప్పుడు నా నిజంగానే తుమ్ము వచ్చేటప్పుడు వెళ్ళిపోండి నన్ను వెళ్ళమని చెప్పడానికి నువ్వు అయ్యా నేను వెళ్ళను తుమ్ము ఇదిగో మీరు వెళ్ళకపోతే జీవితాంతం మీ ముఖం నాకు చూపించలేని పరిస్థితి ఎదురవుతుంది వెళ్ళిపోండి

ఉద్యోగం లేదో లేదో నేడుస్తారు ఇస్తే మనల్ని నేను ఏడిపిస్తారు స్వామి గారు మన హీరో ఏమయ్యండి అయికాంతానికి ఎలిపగడ్డి ఎత్తుక్కున్నట్టు వాడు వాడు ప్రేమించిన పిల్లదనకు వెనకబడి వెళ్ళిపోయి ఉంటాడు జనం అంతా వచ్చి హాల్లో కూర్చున్నారు ఇప్పుడు మన ప్రోగ్రాం లేదంటే చీరలు ఎవరు కొడతారు మీరు వెళ్ళి ఎవరిని ఆట పాట తీసుకురండి తీసుకురానికే తీసుకురావచ్చు కానీ అర్థమైంది ఎంత వెయ్యి అయితే చిటికలో తీసు రాజేంద్ర ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు ఏమండి మీరు ఆల్రౌండ్ హీరో అండి ఈ డ్రెస్ లో ఇక్కడ నిలబడ్డారు ఏమిటండి బందేమన్నా కొట్టొచ్చావా లేకపోతే బ్రెయిన్ ఏమైనా తేడా ఉందా నేను రాజేంద్ర ప్రసాద్ ఏంటాయా మీరు అత్త ఇల్లు రాజేంద్ర ప్రసాద్ అదృష్టం నా పని ఇంత తేనికే అయిపోతుంది అనుకోలేదు మీకు కూడా ఆటపాట వస్తుండాలే వస్తే ఏంటంటే వస్తున్నా ఇవాళ మేము ప్రోగ్రామ్ ఇస్తున్నాం మా హీరో తన పీరో వాళ్ళతో అందుకోసం మీరు కొంచెం లోపలికి వచ్చి కొంచెం ఆడి కొంచెం పాడి కొంచెం పెడితే చూడండి నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళడం కొద్దిగా ఆలస్యం అవడం వల్ల ఒక మంచి ఉద్యోగం మిస్ అయ్యి ఇంకో ఉద్యోగం ఏదైనా దొరుకుతుందేమో అని తిరుగుతున్నా ఆటం పాటం నా వల్ల కాదు ఇంకెవర వెతుక్కోండి అంటే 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 ఇదిగో వెయ్యి రూపాయలు ఇస్తే నేనేంటి మా ఫ్యామిలీ మొత్తం ఆడతారు ప్రస్తుతం మీరు ఒక్కరు చాలు ఆ రాజేంద్ర ప్రసాద్ లా ఉన్న మిమ్మల్ని చూస్తే అబ్బా నేను రాజేంద్ర ప్రసాద్ రా లేనండి బహుశా అతనే నాలా ఉండుంటాడు అర్థమైందా అర్థమైంది సమ్మలక్కడి జిల్లి సమ్మలక్కడి జిల్లా అంటే ఏమిటి నాకు తెలీదు అప్పుడప్పుడు నోట్ల చాలా వచ్చేస్తుంది